శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, అలాగే నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ మనం చెప్పుకుంటున్నటువంటి సౌందర్య లహరిలోని యాభై ఆరో శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకం కూడా చాలా మహత్తరమైనటువంటి శ్లోకం. నిజంగా శంకరులు తప్ప వేరొకరెవ్వరికీ కూడా ఇలాంటి భావన వస్తుందని చెప్పలేం. అంత మధురమైనటువంటి శ్లోకాన్ని రాశారు. మీరు తప్పనిసరిగా ఈ శ్లోకాన్ని ఆమూలాగ్రంగా వినండి. పూర్తిగా వింటేనే ఇందులో ఆ అందం బయటపడుతుంది. సాధారణంగా స్త్రీ దేవతామూర్తుల కళ్ళను పోల్చి చెప్పడానికి చేపలతోని లేదా కలువలతోని పోలుస్తూ ఉంటారు. కానీ శంకరులు మాత్రం ఈ రెండూ కూడా అమ్మవారి కన్నులతో సరిపోల్చడానికి వీల్లేనివి అంటున్నారు. ఒక చమత్కారాన్ని చెప్తున్నారు. మనం గత శ్లోకంలో చెప్పుకున్నాం, అమ్మవారు కనురెప్ప వేయకుండా ఈ జగత్తును రక్షిస్తోందని. అలా రెప్పపాటు లేనటువంటి ఆ కళ్ళు చెవుల వరకు వ్యాపించి ఉన్నాయి అంటే అమ్మ ఆకర్ణ అంత విశాల నేత్రి అని అర్థం. చెవుల వరకు వ్యాపించి ఉన్న విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి ఆ తల్లి. మీరు ఈ రెండు విషయాలు గుర్తుంచుకొని శ్లోకంలోకి రావాలి. అప్పుడే ఈ శ్లోకం మీకు పూర్తిగా అర్థమవుతుంది. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాః శఫరికాః ఇయంచ శ్రీర్బద్ధచ్ఛతపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి అన్నారు. ఎంత మధురమైనటువంటి శ్లోకాన్ని రాశారో చూడండి. ఈ శ్లోకాన్ని ముందు విడదీసి పదాలుగా విడదీసి చెప్తాను. ఆగిన చోట మీరు విరామ చిహ్నాలు పెట్టుకోండి, తర్వాత అర్థాన్ని చెప్తాను. తవ అపర్ణే కర్ణే జప నయన పైశూన్య చకితాః నిలీయంతే తోయే నియతం అనిమేషాః శఫరికాః ఇయం చ శ్రీః బద్ధ ఛదపుట కవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. ఈ పదాలకి సూక్ష్మంగా అర్థాన్ని ముందు చెబుతాను, తర్వాత వివరణ చేస్తాను.
హే అపర్ణే అంటే ఓ పార్వతీదేవి, తవ అంటే నీ యొక్క, కర్ణే జప చెవుల సమీపాన్ని ఎల్లప్పుడూ పొంది ఉన్నటువంటి, నయన నీ కన్నులు, పైశూన్య రహస్యాన్ని వెల్లడి చేయడం వల్ల చకితాహ భయపడినవై, శఫరికాహ ఆడు బేడిస చేపలు, అనిమిషాహ రెప్పపాటు లేనివై, తోయే నీటియందు, నిలీయంతే తమ రూపము కనిపించకుండా దాగుంటున్నాయి. నియతం ఇది నిశ్చయమే కదా, అంటే ఇది నిజమే కదా. ఎందుచేతనంటే ఇయంచ కువలయం అంటే ఈ నల్ల కలువను, శ్రీహి దాని యొక్క శోభ, బద్ధ మూయబడిన, ఛదపుట కవాటం రేకుల దొప్పలు అనేటువంటి తలుపులను, ప్రత్యూషే ప్రాతకాలంలో, జుహాతి వదిలివేసి, నిశిచ రాత్రియందు, విఘటయ్య అంటే ఆ ముడిచిన రేకులనే రేకులు అనేటువంటి తలుపులను తెరుచుకొని, ప్రవిశతి లోపల ప్రవేశించుచున్నవి. నేను మీకు ఈ అర్థాలు చెప్పినప్పుడు కొంచెం వేగంగానే చెప్తున్నాను, మీరు కావాలంటే మళ్ళీ వెనక్కి వచ్చి నెమ్మదిగా మళ్ళీ వాటిని వినండి. రెండుసార్లు వింటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు శ్లోకాన్ని మళ్ళీ చదువుతాను. తవాపర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాశఫరికాః ఇయంచ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. అమ్మా అపర్ణ పార్వతీదేవి, నీ చెవుల సమీపానికి చేరినటువంటి నీ కన్నులు ఆ చెవులకు తమ యొక్క రహస్యాన్ని చెబుతాయేమోనన్న భయంతో ఆడు బేడిసి చేపలు నీటిలో మునిగి తిరుగుతున్నాయమ్మా. కలువలు కూడా అదే భయంతో పగలు వికసించడం మానేసి అది రాత్రిపూట వికసిస్తున్నాయమ్మా. అమ్మా, ఆ రెండింటినీ నీ కళ్ళతో సరిపోల్చడం ఎలా కుదురుతుంది తల్లి అంటున్నారు. ఈ శ్లోకంలో శంకరులు చేసినటువంటి చమత్కారాన్ని చూడండి. శఫరికములు అంటే ఆడు బేడిసి చేపలు. ఇవి నీటి లోపల తిరుగుతున్నాయి. సహజంగా చేపలు నీటి లోపల తిరుగుతాయి కదా, అందులో ఆశ్చర్యం ఏమిటుంది అని అనొచ్చు. దానికి ఒక కారణం చెబుతున్నారు చూడండి శంకరులు చమత్కారంగా. అమ్మవారి నేత్రాలకు రెప్పపాటు లేన లేదని కదా మనం చెప్పుకుంటున్నాం.
చేపలకు కూడా రెప్పపాటు ఉండదు, అది సహజమే. కానీ ఈ రెప్పపాటు లేనితనాన్ని ఈ చేపలు తమ గొప్పతనంగా భావించి అనుకున్నాయట. ఆ ఏముందిలే, ఈ కవులంతా ఇలాగే చెబుతూ ఉంటారు, అమ్మవారి కళ్ళు గొప్ప అందంగా ఉంటాయి, అమ్మవారి కళ్ళు గొప్ప అందంగా ఉంటాయి అంటుంటారు, పైగా అమ్మవారి కళ్ళను మనతో పోలుస్తూ ఉంటారు, ఏంటి ఆ గొప్ప చూద్దాం పదండని ఈ ఆడు బేడిసి చేపలన్నీ అమ్మవారి కళ్ళను చూడడానికి వచ్చాయట. అలా చూడగానే అయ్యయ్యో, అమ్మవారి కళ్ళతో మనకు పోలిక, మనకున్న రెప్పపాటు లేనితనం అమ్మవారి కళ్ళకు ఉంది, పైగా ఇంత అందమైన కళ్ళతో మనం పోల్చుకోవడానికే సరిపడం కదా అని సిగ్గుతో మళ్ళీ నీళ్ళల్లోకి వెళ్ళిపోయి మరి నీటి పైకి రావడమే మానేసేయట. ఇప్పుడు అమ్మవారి కళ్ళు చెవుల వరకు విస్తరించి ఉండడం వల్ల ఆ కళ్ళు నిన్న చేపలు వచ్చి నీ కళ్ళ అందంతో తాము సరిపోల్చుకోవడానికి వచ్చాయమ్మా అని అమ్మ కళ్ళు చెవులకు చెబితే, ఏమర్రా ఏంటి సంగతి అని అమ్మ చేపలను అడిగితే మన దగ్గర చెప్పడానికి సమాధానమే లేదని చేపలు సిగ్గుపడిపోయి నీటి అడుగున తిరుగుతున్నాయమ్మా అంటున్నారు శంకరులు. ఇంకా నల్ల కలువలన్నీ ఒకసారి అనుకున్నాయట, ఏంటి మన అందంతో అమ్మ కళ్ళను పోలుస్తారేంటి కవులు అని ఒకసారి చూద్దాం పదండని నల్ల కలువలన్నీ వచ్చి అమ్మవారి కళ్ళ అందాన్ని చూసి ఆ అందం దగ్గర మనం ఎందుకు పనికొస్తాం అని ఇలా వచ్చామని అమ్మవారి కళ్ళు చెవులకు చెబితే అమ్మ అడిగితే మన దగ్గర సమాధానం లేదని కలువల శోభలన్నీ పగలు తలుపులు వేసుకొని ఎక్కడెక్కడో తిరుక్కొని రాత్రి అయ్యేటప్పటికి ఎవ్వరూ చూడకుండా తలుపులు తెరుచుకొని లోపలికి ప్రవేశిస్తున్నాయట. అంటే కలువలు పగలు ముడుచుకొని రాత్రి తెరుచుకోవడానికి గల కారణాన్ని శంకరుల భావనలో ఎంత మాధుర్యం ఉందో చూడండి. చేపలు నీటిలో తిరగడానికి, కలువలు పగలంతా ముడుచుకొని రాత్రి వికసించడానికి కారణాన్ని శంకరులు ఎంత గొప్పగా ఊహిస్తున్నారో చూడండి. తవాపర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితాః. అపర్ణే ఎంత చక్కని పిలుపో చూడండి. అంటే ఒకనాడు పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందడానికి కనీసం ఆకులు కూడా తినకుండా ఘోరమైనటువంటి తపస్సు చేసిందట. అందుకని పార్వతీదేవికి అపర్ణ అని పేరు వచ్చింది. కర్ణే జప పైశూన్యచకితాః అంటే తాము అమ్మవారి కళ్ళతో సరిపోల్చుకోవడానికి వచ్చామన్న రహస్యాన్ని కనిపెట్టిన కళ్ళు ఆమె చెవులకు నూరు పోస్తాయేమోనన్న భయంతో నిలీయంతే తోయే నియతం అనిమేషాః శఫరికాః.
శఫరికములు అంటే ఆడు బేడిసి చేపలు. ఇక్కడ కూడా ఆడు బేడిసి చేపలను చెప్పడంలో ఇంకొక రహస్యం ఉంది. సాధారణంగా స్త్రీలకే ఎక్కువ సౌందర్య కాంక్ష ఉంటుంది. అందుకే కదా మరి ఇన్ని రకాల అలంకరణలు, వస్త్రధారణలు అన్ని స్త్రీలవే కదా. అందుకని తమకంటే ఎవరైనా ఎక్కువ సౌందర్యంతో ఉన్నారనగానే ఆ సౌందర్యం యొక్క రహస్యం ఏంటో తెలుసుకోవడానికి అక్కడికి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఆ కుతూహలం ఉంటుంది. ఓ, ఈమె చెవులకి పెట్టుకున్నటువంటి ఈ ఆభరణం వల్ల ఇంత అందం వచ్చింది, లేదా మెడలో వేసుకున్నటువంటి ఆ ఆభరణం వల్ల ఇంత అందం వచ్చింది, లేదా పట్టు చీరకి ఆ అంచు ఉండడం వల్ల ఇంత అందం వచ్చింది అని ఇలా బేరీజు వేసుకుంటూ ఉంటారు. అందుకని ఆడు చేపలన్నీ అమ్మవారి కళ్ళ అందం ఏమిటో చూద్దామని వచ్చి సిగ్గుపడిపోయి ఆ కళ్ళు చెవుల వరకు వ్యాపించి ఉన్నాయి కనుక ఇలా మనం వచ్చామన్న సంగతి ఆ కళ్ళు అమ్మ చెవులకు చెబుతాయేమోనన్న భయంతో నీళ్ళల్లోంచి మనం రావడమే మానేసేయటం. ఇయంచ శ్రీర్బద్ధచ్ఛద పుట కవాటం కువలయం. ఈ చేపలకి పుట్టినటువంటి బుద్ధే కలువలకి ఒకసారి పుట్టిందట. అమ్మవారి కళ్ళు మనకంటే అందమైనవా, అయితే చూద్దాం పదండి అని వచ్చి చూసిన తరువాత అమ్మ కళ్ళ అందంతో మనం పోల్చుకోవడం ఏంటని సిగ్గుపడిపోయి ఇలా వచ్చామన్న సంగతి అమ్మవారి కళ్ళు చెవులకు చెబుతాయేమోనన్న భయంతో ఆ కలువల శోభ పగలంతా ఇంటి తలుపులు మూసేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయి రాత్రి అయ్యేటప్పటికి ఎవ్వరు చూడకుండా తలుపులు తెరుచుకొని మళ్ళీ కలువల్లో చేరిపోతున్నాయట. జుహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. ప్రత్యూషే జుహతి జుహాతి నిశిచ విఘటయ్య. కలువలు ఉదయాన్నే ముడుచుకుంటున్నాయి, రాత్రిపూట తెరుచుకుంటున్నాయట. ఎందుకలా? అమ్మా, నీ కళ్ళకు సాటి వచ్చే వస్తువులేవి ఈ లోకంలో లేనే లేవమ్మా. ఎందుకంటే పోని ఆడుబేడిసి చేపలతో పోలుద్దామా అంటే అవి నీ నేత్రాల అందాన్ని చూడలేక సిగ్గుపడిపోయి నీళ్ళల్లోంచి బయటికి రావడమే లేదమ్మా. పోని కలువలతో చూద్దా పోలుద్దామా అంటే అవి పగలంతా ముడుచుకొని ఏ అందము లేకుండా ఏ శోభ లేకుండా రాత్రిపూట మాత్రమే తెరుచుకుంటున్నాయమ్మా. అమ్మా, ఇలాంటి వాటితోనా నీ కళ్ళ అందాన్ని పోల్చడం? అమ్మా, నీ కళ్ళు అందాన్ని పోల్చడానికి నాకు ఈ లోకంలో పోలికలే కనిపించడం లేదు తల్లి అపర్ణ అంటున్నారు శంకరులు. ఒక మహత్తరమైనటువంటి చమత్కారాన్ని చేసి మనకి ఈ శ్లోకాన్ని అందించినటువంటి శంకర భగవత్పాదులకి ఈ జాతి ఎంత రుణపడి ఉందో మనం తెలుసుకోవాలి నిజంగానే. సరే మిత్రులారా, నా ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేసి నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మరింత ప్రోత్సహిస్తారని మనవి చేస్తూ స్వస్తి.